శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శార్వరినామ సంవత్సర ద్వాదశ రాశుల ఫలితాలలో వృశ్చిక రాశి గోచార ఫలితాలు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం మూడు సమానంగా ఉన్నాయి. ఈ సంవత్సరం వృశ్చిక రాశికి చాలా చాలా గొప్పగా ఉంది. జాతకరీత్యా కూడా గురు శనులు ఇద్దరు కూడా అనుకూలంగా ఉన్నారు. ద్వితీయంలో గురువు, ద్వితీయంలో శని శుభలు శుభులుగా ఉన్నారు. మంచి జరిగే అవకాశం ఉంది. విశేషమైన శుభాలు కలుగుతాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. అనేకమైన పనులు మీరు సంకల్పించిన ప్రతీది విజయవంతమవుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తీరుతాయి. మానసిక భయాలు దూరం అవుతాయి. ముందు దాకా ఉన్న ఏలినాటి శని ప్రభావం కూడా తొలగిపోయింది. మంచి జరగబోతుంది. వృశ్చిక రాశికి ఈ శార్వనామ సంవత్సరం అనేక రకాలుగా కలిసి రాబోతుంది అని మనం చెప్పచ్చు. విశేషంగా అనుకున్న పనులు, పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తుంది. మంచి జరుగుతుంది అని చెప్పచ్చు. ఒక్క సూర్యుడి యొక్క స్థితి, కుజుడి స్థితి బాగాలేదు. వాటికి మాత్రం ఆదిత్య హృదయం పారాయణ చేయండి. సూర్యుడికి ప్రతిరోజు నమస్కారం చేయండి. సూర్యారాధన చేయండి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడండి. అన్ని పనులు తొందరపాటు నిర్ణయాలు కాకుండా మధ్యం మంచి సామరస్యంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అన్ని మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వీరు సూర్యుడి యొక్క దానం, గోధుమలు దానం చేయడం ద్వారా, సూర్య జప జపము తత్ర్పణము హోమం చేయడం ద్వారా మంచి జరిగే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.